ఏదైతే దురదృష్టకర సంఘటన కాశ్మీర్లో జరిగిందో, ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారో, దుర్మార్గమైన ఉగ్రవాద చర్యను భారతీయ జనతా పార్టీ ఇందూరు జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ, వారు ఎవరైతే అక్కడ చంపబడ్డ వ్యక్తులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని కో చేస్తూ, ఇలాంటి చర్య పునరావృతం కాకుండా కూడా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుందని పూర్తి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఒకటి మాత్రం నిజం, చంపేవారిని ఎవరిని కూడా కులం అడగలేదు, ప్రాంతం అడగలేదు, భాష అడగలేదు, కేవలం హిందూ అంటే చంపారు. అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా, వికసిత్ భారత్గా ముందుకెళ్తుంది కాబట్టి ఆ ఈ దేశాన్ని అభివృద్ధి పరంగా కానీ, లేదు ఈ దేశంలో విచ్ఛిన్నం చేయాలని ఎన్నో రకాలుగా విదేశ శక్తులు కొంత దేశంలో ఉండి కూడా రకరకాల ప్రలోభాలకు ఇదై ప్రయత్నం చేస్తుంటే నరేంద్ర మోడీ నాయకత్వంలో అవన్నీ కూడా నిర్వీర్యమవుతున్నాయి. ఆ సందర్భంలో ఇలాంటి చర్యకు వారు పాల్పడ్డారు. ఈ చర్యను ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. ఇవాళ నేను ఒక దేశానికి, సౌదీ దేశానికి వెళ్ళి, ఒక దేశాధినేత ఇంకో దేశానికి వెళ్తే టూర్ మొత్తం కూడా అక్కడ ప్రోటోకాల్ ప్రకారం నడుస్తుంటుంది. కానీ దేశ ప్రధాని నా దేశ ప్రజల కన్నా ముఖ్యం ఏం లేదని సౌదీ దగ్గర సౌదీ రాజు మొత్తం అక్కడ వ్యవస్థ అంతా కూడా వీరి ప్రోగ్రామ్ షెడ్యూల్ అంతా ఫిక్స్ చేసుకున్న సందర్భంలో కూడా నరేంద్ర మోడీ గారు అన్ని వదిలేసి రద్దు చేసుకొని ఈ దేశం కోసం రావడం జరిగింది. ఇవాళ వచ్చిన నిన్న వచ్చిన క్షణం నుంచి ఇప్పటిదాకా కూడా ఏ రకంగా దేశ ప్రజలందరికీ ఒక మంచి సురక్షితమైన ఆలోచనతోనే నరేంద్ర మోడీ గారు పనిచేయడం జరిగింది. కాబట్టి నేను దేశ ప్రజలకు, ముఖ్యంగా ఇందూరు జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, రేపొద్దున రెడ్డి అనో, రావనో, కాపు అనో, పటేల్ అనో, గౌడనో, లేదో దళితుడనో, గిరిజనుడని మనం విడిపోతే యోగి గారు చెప్పినట్టు బటేగాతో కటేగా అన్నట్టు పరిస్థితి ఇలా స్పష్టంగా కూడా తెలుస్తుంది. కాబట్టి మరొక్కసారి నేను ఇవాళ అడుగుతున్నాను, చాలా మంది నాకు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కానీ మిగతా దగ్గర అడుగుతున్నారు, మొన్న మన జిల్లా గురించి, నేను రాష్ట్రం దేశం గురించి మాట్లాడను. మన జిల్లాలో షబ్బీర్ అలీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున వక్ఫ్ బోర్డు గురించి ర్యాలీ తీశారు. వారి అభిప్రాయం వారు చెప్పారు. మరి నిన్న ఎటు పోయారో నేను అడుగుతున్నాను. నేను వారికి మద్దతు తెలిపిన బీఆర్ఎస్ నాయకులు వక్ఫ్ బోర్డు విషయంలో, అంటే ఈ దేశంలో హిందువుల ప్రాణాలకు విలువ లేదా అని అడుగుతున్నాను నేను. చంపబడ్డ వ్యక్తులు అదే వేరే మతం వాళ్ళు వేరే వాళ్ళు అయి ఉంటే ఇదే రకంగా స్పందించే వాళ్ళ? అవార్డు వాపసి గ్యాంగ్ కానీ, సినీ నటులు కానీ, సెలబ్రిటీస్ కానీ, చాలామంది కానీ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతున్నాను నేను. అంటే దేశము ఇవాళ ప్రపంచ దేశాలన్నీ భారతదేశానికి మద్దతుగా ఉంటున్న సందర్భంలో ఎందుకు ఈ రాక్షసానందం పొందుతుర్రు అని నేను అడుగుతున్నాను నేను. కాబట్టి భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తుంది, ఇదే వేరే వాళ్ళ మీద అయినా భారతీయ జనతా పార్టీ ఈ రకంగానే స్పందించేది, భారతీయుల మీద అయితే భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. మరి నిన్న చనిపోయిన ఇరవై ఆరు మంది భారతీయులు కాదా? మరి వాళ్ళు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా పార్టీలు ఏ రకంగా స్పందించాయో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.